Yummy yummy tasty tasty soya కోఫ్తాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి హాట్ వాటర్ వేసి ఒక కప్పు మిల్ మేకర్స్ వేసి ఒక టెన్ మినిట్స్ బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దానిలోని వా దానిలో మిల్ మేకర్లు ఉన్న వాటర్ని రిమూవ్ చేసి మిల్ మేకర్స్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఆ మిల్ మేకర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మిల్ మేకర్స్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో కొద్దిగా మిరియాల పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, చాట్ మసాలా, సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ ఆయిల్ యాడ్ చేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, ఒక ఆలు తీసుకొని దాన్ని ఉడకబెట్టి ఇలా బాగా స్మాష్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిలోకి కొద్దిగా కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసి మరలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని చేతికి ఇలా ఆయిల్ రాసి చిన్న చిన్న బౌల్స్ లాగా ఇలా బౌల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని కార్న్ఫ్లోర్ పౌడర్లో వేసి అన్ని బాల్స్కి బాగా పట్టేట్టుగా ఇలా వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా వేసి ఇలా టూ మినిట్స్ తర్వాత మిక్స్ చేసుకోవాలి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకుగా ఫ్రై చేసుకొని అన్ని బౌల్స్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మా ఒక బౌల్ తీసుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసి మనం సన్నగా కట్ చేసుకున్న మరొక ఆనియను, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలను వేసి దానిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకుగా ఒక ఒక నిమిషం మిక్స్ చేసుకొని దానిలోకి పది జీడిపప్పులు వేసి ఇలా మిక్స్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న ఒక బౌల్లోకి బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఒక స్పూన్ లవ ఆవాలు, జీలకర్ర వేసి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కరివేపాకును కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా కారం, పసుపు, గరం మసాలా, సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి కసూరి మేతిని కూడా వేసి ఒక్క నిమిషం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఓపెన్ చేసి చూస్తే ఇలా ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి ఒక కప్పు వాటర్ వేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోఫ్తా బాల్స్ని ఒక్కొక్కటిగా వేసి ఇలా బాగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే బౌల్స్ అనేది ఈ విధంగా క్రిస్పీగా ఉంటుంది. దీనిలోకి కొద్దిగా పుదీనా వేసి ఒక నిమిషం కుక్ చేసుకోవాలి. ఈ బౌల్స్ అనేది అడుగు మందం పట్టకుండా ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి ఉంటుంది. దీన్ని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. దీన్ని అంతే, కర్రీ అనేది ప్రిపేర్ అయి ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ కోఫ్తా బాల్స్ రెడీ.